Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. రైతులకి నా పేరు డాక్టర్ జి వీరప్రసాద్. నేను అఖిల భారత వ్యవసాయ యంత్ర పరిశోధనా కేంద్రం ఆచార్య ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ బాపట్ల నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం లేజర్ లెవలర్ అంటే చదును చేసే పరికరం గురించి, దాన్ని ఎలా నడపాలి, దాన్ని వాడుకోవటము, దాని ఉపయోగాలు, వీటి గురించి కూడా చర్చిద్దామండి. ఇందులో ముఖ్యంగా ఇది లేజర్ సహాయంతో నడిచే లేజర్ లెవలర్ అని అంటాము. అంటే లేజర్ సహాయంతో ఎత్తు పల్లాలను సరి చేసుకుంటా భూమిలో ఆటోమేటిక్గా బ్లేడ్ సహాయంతో మట్టిని కావాల్సిన కాడ కట్ చేసి లాక్కు రావటము, అదేవిధంగా ఎక్కడైతే పల్లం ఉందో పల్లంలో మట్టిని వేయటానికి ఈ పరికరాన్ని ఉపయోగిస్తాము. ఇందులో ముఖ్యంగా ఒకటి ట్రాన్స్మిటర్ ఉండిద్దండి. ఆ ట్రాన్స్మిటరు ఇక్కడ ఒక రిసీవర్ ఉండిద్ది. ఈ రిసీవరు ఇక్కడ కంట్రోల్ ప్యానల్ అని ట్రాక్టర్ డ్రైవర్ పక్కన ఒకటి ఉండిద్ది. ఈ మూడు ఏం చేస్తాయి అంటే ఈ ట్రాన్స్మిటర్ ఈ ఏదైతే బ్లేడ్ పెట్టామో ఈ పొజిషన్ బట్టి మనము ఎత్తు పొలాలన్నిటిని కూడా సదును చేసుకోవటానికి ఒక స్లోప్ పెట్టుకోవడానికి ఉండిద్దండి. అంటే ఒక వైపు వాలు, రెండు వైపుల వాలు, మీకు కా వాలు కావాల్సిన విధంగా. అదే ఇసుక నేలలు వరి పొలాల్లో అయితే గనక మనం ఒకవైపు వాలు చేస్తాము. అదే మెట్ట పొలాలు, పత్తి, మిరప పొలాల్లో అయితే రెండు వైపుల వాలు చేస్తాం జరుగుతుంది. ఈ పరికరంలో ఒకవైపు వాలు చేయటానికి, రెండు వైపుల వాలు చేయటానికి అనుగుణంగా ట్రాన్స్మిటర్లో ఈ కంట్రోల్ ప్యానల్లో అడ్జస్ట్మెంట్స్ ఉన్నవి. జనరల్గా నల్ల నేలలు అయితే గనక రెండు శాతం వాలు చేయాలి ఏ పక్క చూసుకున్నా కూడా. ఎందుకంటే నీళ్లు తొందరగా భూమిలోకి ఇంకవు కాబట్టి స్లోప్ తగ్గించడం వల్ల ఆ నీళ్లు ఇంకడం జరుగుతుంది. అదే ఎర్ర నేలలు, ఇసుక నేలలు అయితే కనుక వాలు శాతం ఐదు శాతం దాకా పెడతాము. ఎందుకంటే ఇక్కడ నీళ్లు తొందరగా ఇంకుతాయి, అదే విధంగా తొందరగా చదునులోకి వెళ్తా ఉంటాయి కాబట్టి ఇంకడం కోసం అని చెప్పి ఐదు శాతం వాలు ఉపయోగించడం జరుగుతుంది. దీన్ని రెండు చేయడానికి కూడా ఈ రెండు పొలాల్లో వాలుకు అనుగుణంగా చేయడానికి ఈ పరికరంలో అడ్జస్ట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ పరికరంలో ముఖ్యంగా మనం చూస్తే ఇక్కడ బ్లేడ్ ఉండిద్దండి. ఇదేంటంటే స్క్రాపర్ అంటాము, అంటే మట్టిని తోసుకోవడానికి ఉపయోగిస్తాము. ఈ మట్టిని తోసేది ఎలా అంటే ఈ ముందు ఒక హై కార్బన్ స్టీల్ బ్లేడ్ ఉండిద్ది. ఈ బ్లేడ్లు ఈ కింద బ్లేడ్ ఇది పోయినప్పుడు మళ్ళీ మార్చుకోవడానికి అనుగుణంగా నట్లు బోర్డులతో ఫిక్స్ చేయడం జరుగుతుంది ఈ బ్లేడ్ కింద. ఇది అంతా కూడా ఐరన్ మెటీరియల్. ఇది సైడ్ వాల్స్ ఏదైతే కింద ఉన్నాయో, ఎక్కడైతే అరుగుదల ఉండిద్దో అక్కడంతా కూడా హై కార్బన్ స్టీల్ వాడటం జరిగింది. ఈ బకెట్ అంటాము దీన్ని. దీంతో మట్టిని తోసుకుంటా వస్తుంది. అదేవిధంగా దీని వెనక నాలుగు టైర్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ లెవెల్ మనం ఏదైతే పెట్టామో అక్కడే ఈ బకెట్ నిలబడటానికి ఈ టైర్ల సహాయంతో, అదేవిధంగా ఈ పరికరాన్ని ట్రాక్టర్కి హిచ్చికి తగిలిస్తాము, పిన్ను సహాయంతో హిచ్చికి తగిలిస్తాము. ఈ హైడ్రాలిక్ ఆపరేషన్ అంతా కూడా ట్రాక్టర్ హైడ్రాలిక్ సిస్టమ్కి రెండు ఓసులు తగిలిచ్చి ఒక దాంట్లో నుంచి ఆయిల్ ప్రెషర్ పంపిస్తాం, ఒక దాంట్లో నుంచి ఆయిల్ మళ్ళీ రిటర్న్ ట్రాక్టర్లోకి వెళ్ళిద్ది. ఇది ట్రాక్టర్ హైడ్రాలిక్ సిస్టమ్ తోటే ఈ పరికరం కూడా నడవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనం ట్రాన్స్మిటర్కి ట్రాన్స్మిటర్లో ఏం చేస్తామంటే జీరో వన్ టూ ఈ స్లోప్స్ ఉంటాయండి. ఇవేంటంటే మనం వెళ్ళే వాలును బట్టి ఎక్స్ వై రెండు పట్టుకుంటాం. ఎక్స్ అంటే సమాంతరంగా, వై అంటే ఎత్తుగా, రెండు స్లోపులు పట్టుకొని అదే జెడ్ కూడా తీసుకుంటే ఏంటంటే రెండో పక్కనకి, అంటే ఒకవైపు కాకుండా రెండో వైపు కావాలంటే జెడ్ కూడా తీసుకోవాలి. ఇక్కడ ఈ స్లోప్ చేసేటప్పుడు ట్రాన్స్మిటర్లో మనము అక్కడ వెలుగుతూ ఉండిద్ది నంబరు, పైన గ్రీన్ లైట్ వస్తే అక్కడ బ్యాటరీ సహాయంతో ఆ ట్రాన్స్మిటర్ పనిచేయడం జరుగుతుంది. ఆ ట్రాన్స్మిటర్ని ఈ రిసీవర్కి కనెక్ట్ చేస్తాము. ఈ రెండు కూడా లేజర్ బీమ్ సహాయంతో నడుస్తాయి. ఈ కా ట్రాన్స్మిటరు ఈ రిసీవర్ ఎప్పుడైతే ఈ బ్లేడ్ పైకి కిందకు మూవ్ అయిద్దో, ఈ బ్లేడు మూమెంట్ తోటి వచ్చే పల్స్ తోటి ఈ రిసీవరు ఇక్కడ ఒక గ్రీను, ఒక రెడ్, ఒక రెండు యారో మార్కులు, ఒక అప్ యారో మార్క్, ఒక డౌన్ యారో మార్కు, మధ్యలో ఒక స్ట్రైట్ లైన్ ఉంటాయి. ఈ ఏంటంటే ఈ స్ట్రైట్ లైన్లో ఉందంటే అర్థమైందంటే మనం ఏ స్లోప్ అయితే కావాలనుకుంటున్నామో ఆ స్లోప్లో మిషన్ నడుస్తున్నట్టు. అదే పైకి ఉందంటే దాని అర్థము మిషన్ పైకి ఉందని, కాబట్టి దిం దించాలి ఆటోమేటిక్గా. ఆటో మోడ్లో పెట్టుకుంటే కనుక అదే దించడం జరుగుతుంది. కిందకు ఉందంటే ఎక్కువ మట్టి స్క్రాప్ చేస్తుందని అర్థము, అక్కడ పైకి లేపుతాం. ఇవన్నీ కూడా అక్కడ ఇచ్చే మనం లెవెలు అంటే లోకలైజ్డ్ రిఫరెన్స్ లెవెల్ పెడతాము. ఆ లెవెల్ బేస్ చేసుకొని ఇది సెట్ చేసుకుంటాం. ఈ లెవెల్ ఎలా చేస్తాము అంటే జనరల్గా అన్ని చోట్ల కూడా మనము యాక్చువల్గా థియోడలైట్ వాడి ఎత్తు ఎంత ఉంది, పల్లం ఎంత ఉంది, ఎక్కడ కట్ చేయాలి, ఇవన్నీ చేయాలి. అది కాకుండా రైతులకు అందుబాటు సులభమైన పద్ధతి ఏంటంటే ఎక్కడైతే నీళ్లు డ్రైన్ అవుతాయో, అంటే పొలంలో ఉన్న అన్నిటికంటే కింద ఉన్న ప్రాంతం అనమాట. అంటే ఎక్కడైతే నీళ్లు డ్రైన్ అవుతాయో ఆ ప్రా ఆ పాయింట్ దగ్గర నుంచి ట్రాక్టర్ నడుపుతా తిరిగితే చుట్టూ జనరల్గా మనకు మేట వేయటం ఇవన్నీ కూడా గట్లు పక్కనే ఉండేది కాబట్టి నాలుగు వైపులా గట్లు పక్కలు తిరుగుతూ ఉంటే హైట్ పాయింట్ తగిలిద్ది, మనకి లో పాయింట్ తగిలిద్ది. లో పాయింట్ హైట్ తగిలినప్పుడు సమానం చేసి సగం చేసి పెట్టుకొని అదే మొత్తం లెవెల్ చేస్తాం అన్నమాట. ఇదే పాయింట్ తోటి వాడుకొని వరి పొలాలకి ముఖ్యంగా లెవెల్ చేయడానికి, భూమిని చదును చేయడానికి ఈ పద్ధతి వాడతాము. ఏంటంటే లోతున్న ప్రాంతము, ఎత్తున్న ప్రాంతం, ఈ రెండింటికి మధ్యలో ఒకసారి చూసుకొని తిరిగి సమానం చేసి, అంటే సగం చేసి బ్లేడ్ని కనుక ఒకసారి అరేంజ్ చేసుకొని ఆటో మోడ్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా తక్కువ ఎక్కడైతే అంతకంటే తక్కువ లోతుందో ఎక్కువ లోతుందో అక్కడ మట్టి పోయడం జరుగుతుంది. అక్కడికంటే ఎక్కువ ఉన్న కాడ మట్టిని కట్ చేయడం జరుగుతుంది. ఇది ఈ పరికరము ఆటో మోడ్లో ఇవన్నీ కూడా జరుగుతుంది. ఆటో మోడ్ అనేది ట్రాక్టర్ ఆపరేటర్ పక్కన ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా ఈ రిసీవరు, ట్రాన్స్మిటరు ఇవన్నీ విండ్ ఎలా, ఈ గాలి గనక ఎక్కువ ఉంటే ఇరవై కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉంటే కనుక లేజర్ బీమ్ పనిచేయదు. కాబట్టి గాలి ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. అంటే గాలి అంటే మట్టి లేసేంత గాలి ఉంటే జనరల్గా మనము లెవెలింగ్ చేయొద్దని చెప్తాము. కాబట్టి మామూలుగా మన ప్రాంతంలో ఉన్న గాలి ఏ టైంలోనైనా మనం లెవెలింగ్ చేసుకోవచ్చు.
అదేవిధంగా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ on off system, laser leveller, auto system పెడతాము. ఏమన్నా ఫాల్ట్ వచ్చినా కనపడిద్ది. ఈ ట్రాన్స్మిటర్ ఉండిద్ది, హైట్ డౌన్, అప్ డౌన్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ కంట్రోల్ ప్యానల్లోనే మొత్తం అడ్జస్ట్మెంట్ ఉంది. అందులో కనుక ఒక్కసారి ఆటో సెట్ చేసుకుంటే, ఒక్కసారి లెవెల్ చూసుకొని ఆటో సెట్ చేసుకుంటే ఆ కట్టు ఏదైతే ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ నింపాలి మట్టి, ఇవన్నీ కూడా అది ఆటోమేటిక్గా చేయటం జరుగుతుంది. ఇంకా ఈ ముందుగా ఈ పరికరం సెట్ చేసుకోవడానికే ఆపరేటర్కి తెలిసి ఉండాలి. ఈ పరికరం సెట్ చేసుకోవడానికి ఈ ఒక లివర్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లివర్ సహాయంతో ఈ బ్లేడ్ని ఇది లివర్ ఆపరేట్ చేస్తే మీరు చూస్తే ఆ పైకి కిందకి కదలటం జరుగుతుంది. ఆ బీమ్ అనేది పైకి వెళ్ళినప్పుడు మనము దీన్ని సరి చేసుకుంటానే ఆ రిసీవర్ తోటి ట్రాన్స్మిటర్కి దీనికి ఎలా ఫిక్స్ అయ్యి సెంటర్కి వచ్చిందన్నది చూసుకోవాలి. ఆ చూసుకున్న గ్రీన్ లైట్ వస్తే దాన్ని బట్టి దీన్ని ఆపరేట్ చేయటం మొదలు పెట్టాలి. దీని విడుతూ జనరల్గా ఆరు అడుగులు ఉండిద్దండి. ఆరు అడుగులు తొమ్మిది అడుగులు ఇలా ఉంది. ఆరు అడుగులకి అయితేనేమో నలభై ఐదు హెచ్పి ఫోర్ వీల్ డ్రైవ్ కావాలి. నలభై ఐదు కన్నా ఎక్కువ ఉంటే ఫోర్ వీల్ డ్రైవ్ అవసరం లేదు. అదే తొమ్మిది అడుగులు అయితే అరవై హెచ్పి ట్రాక్టర్ కావాలి. ఇది లేజర్ బీమ్ తోటి చదును చేయడానికి. ఇది ఒక వాలు శాతం బట్టి ఒక గంటకి అర ఎకరము, పావు ఎకరం కూడా అయింది. అంటే ఎక్కువ ఎత్తు పొలాలు ఉంటే ఇది చేయాలి. బాగా ఎత్తు పొలాలు ఉండి కొండల్లాగా దిబ్బల్లాగా ఉంటే మాత్రం ఈ పరికరం పనిచేయదు. ముందుగా దాన్ని ట్రాక్టర్ తోటి లాగే బ్లేడ్ తోటి స్క్రాపర్ అంటాము, దాంతో ఎత్తు పొలాలని సరిచేసి దీన్ని ఈ పరికరాన్ని మనం ముఖ్యంగా అంటే పైన పై పైన లెవెల్ చేయటానికి, అంత కట్టు ఫిల్ అయిపోయినాక, ఎక్కువ కట్టలు అయిపోయినాక, ఎక్కువ నింపడం అయిపోయినాక జరిగే సమాంతరం చేయడానికి మాత్రమే వాడుకోవాలి. ఎక్కువ గనక చేయాల్సి వస్తే కనుక దీంతో చేయిస్తే ఖర్చు చాలా పెరిగిద్ది. ఎందుకంటే దీని బ్లేడు వాలు శాతం తగ్గించటము, సమాంతరం చేయడానికి రూపొందించడం కానీ మట్టి లాగటానికి కాదు. కాబట్టి దీని మీద ఎప్పుడు కూడా మట్టి ఐదు ఇంచుల కన్నా ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఐదు ఇంచుల కన్నా ఎక్కువ ఉంటే ఏంటంటే లోడ్ వచ్చిద్ది, ఈ లేజర్ లెవెల్ టైం కూడా ఎక్కువ తీసుకుంటా ఉండిద్ది. ఈ పరికరం ధర మూడున్నర లక్షల దాకా ఉంది. ఈ పరికరం కూడా మనకు సబ్సిడీలో అందుబాటులో ఉంది. ఈ సబ్సిడీలో అందుబాటులో ఉండటమే కాకుండా మనం నలభై శాతం దాకా సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది. గ్రూపులకైతే యాభై శాతం దాకా అందుబాటులో ఉంది. సిహెచ్సిస్కి అయితే గంటకి దీని ఖర్చు వచ్చేసేసి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా వచ్చింది. కాబట్టి కస్టమైజింగ్ సెంటర్లో కూడా పన్నెండు వందల నుంచి పదిహేను వందల దాకా నడుపుకోవచ్చు. పదిహేను వందలు నడుపుకోవడం వల్ల ఈ యొక్క సంవత్సరంలో మూడు వందల ఎకరాలు చేయగలిగితే దాని డబ్బులు దానికి రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది అద్దెకి తిప్పుకోవడానికి బాగా ఉపయోగకరమైన పరికరం. ఎందుకంటే యువతకి ఈ లేజర్ గురించి అవగాహన ఉండాలి, ఈ లేజర్ నడిచే విధానం గురించి అవగాహన ఉండాలి. కాబట్టి చదువుకున్న యువతకి ఇది జీవనోపాధికి మంచి పరికరము. ఈ పరికరంతో ఎక్కువగా రైతులు కూడా ఈ లేజర్ లెవెల్ను చేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఎక్కువ మంది ఈ పరికరం కోసం ఎప్పుడు కూడా అడుగుతుండటం జరుగుతుంది. కాబట్టి ఈ పరికరం ఉపయోగించుకొని లబ్ధి పొందొచ్చు నిరుద్యోగులు కూడా, ట్రాక్టర్ నడపడం తెలిసిన నిరుద్యోగులు కూడా.